Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి మ్యాథ్స్ మెథడాలజీ నుంచి ఫస్ట్ చాప్టర్ అండి, గణిత శాస్త్ర స్వభావము పరిధి నిర్వచనాలు అనే టాపిక్ నుంచి ఒక 20 ముఖ్యమైన బిట్స్ని అయితే చూసుకుందాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎగ్జామ్లో ఏ విధంగా అయితే క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుందో అటువంటి క్వశ్చన్స్ని అయితే మనం ఈరోజు క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో టెట్కి డిఎస్సికి రెండింటికి సంబంధించి అందరికీ కూడా ఒక సబ్జెక్ట్ కాదండి, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నానమ్మా. ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ చేస్తున్నాను, ఇదే విధంగా టాపిక్ వైజ్ బిట్స్ చేస్తున్నాను. టోటల్ క్విక్ రివిజన్ క్లాసెస్ అంటే టోటల్ సబ్జెక్ట్ ఒకే వీడియో రూపంలో, అలాగే టోటల్ సబ్జెక్ట్ నుంచి 1500 బిట్లు 1000 బిట్లు ఒకే వీడియో రూపంలో, ఇలా మీకు గంటల గంటల వీడియోలు కూడా చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయి. అండ్ ఇప్పుడు కూడా చేస్తూ ఉంటాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే గణితానికి హేతువాదాన్ని అన్వయించిన వారు ఎవరు? ఫస్ట్ వన్ అరబులు, సెకండ్ వన్ గ్రీకులు, థర్డ్ వన్ ఈజిప్షియన్లు, ఫోర్త్ వన్ రోమన్స్. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. యాక్చువల్లీ నాకైతే కొంచెం కోల్డ్ ఎక్కువగా ఉంది, గొంతు అయితే కొంచెం సరిగా లేదు. సో మేబీ వాయిస్ తక్కువ వస్తే కొంచెం ఫీల్ అవ్వకండి. Second one is the right answer అమ్మా, గ్రీకులు. గణితానికి హేతువాదాన్ని అన్వయించిన వారు ఎవరు అంటే గ్రీకులండి. గ్రీకు తత్వవేత్తలు గణితానికి హేతువాదాన్ని అన్వయించారు. గ్రీకులు గణితానికి దేనిని అన్వయించారు? హేతువాదాన్ని అన్వయించారు. సో మనకి క్వశ్చన్ అనేది డిఫరెంట్ టైప్స్లో కూడా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి రెండు కూడా మీరు టోటల్గా కూడా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. So next question, second question, heap లేదా హౌ అనే అజ్ఞాత రాశి వీరికి సంబంధించింది అంటే ఎవరికి సంబంధించింది? ఫస్ట్ వన్ అరబులు, సెకండ్ వన్ గ్రీకులు, థర్డ్ వన్ ఈజిప్షియన్లు, ఫోర్త్ వన్ రోమన్స్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మ, ఈజిప్షియన్లు. హీప్ లేదా హౌ అనే అజ్ఞాత రాశి అనేది ఈజిప్షియన్లకు సంబంధించింది. క్వశ్చన్ మనకి వేరే టైప్లో కూడా అడిగే అవకాశం ఉంది. ఈజిప్షియన్లకు సంబంధించినటువంటి అజ్ఞాత రాశి పేరు ఏది? హీప్ లేదా హౌ. అజ్ఞాత రాశి పేరు ఏది అంటే హీప్ లేదా హౌ. ఓకేనా? So next question, third question, క్రింది వాటిని జతపరచమని ఇచ్చాడు. సో లెఫ్ట్ సైడ్ ఏ, Right side B. ఏలో first one the elements, second one Siddhanta Shiromani, third one గణిత శాస్త్ర సమాహారం, fourth one amicable numbers, fifth one Egyptian papyrus. So B, A Ahimsa, B Ptolemy, C Bhaskaracharya, D Tabit Ibn Korra, E Euclid. దీనికి సంబంధించి ఆల్రెడీ నేను మొన్ననే రీసెంట్గా ఒక క్లాస్ చేశానమ్మా. అంటే శాస్త్రవేత్తలకు సంబంధించి వాళ్ళ యొక్క రాసిన గ్రంథాలు, ఆ శాస్త్రవేత్తలకు సంబంధించిన బిరుదులు అని ఒక వీడియో చేశాను నేను రాసుకున్న నోట్స్తో. ఆ వీడియో చూడండి, క్లియర్గా మీకు అయితే అర్థమైపోతుంది. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one 1A 2B 3C 4D 5E, second one 1E 2D 3C 4B 5A, third one 1E 2C 3B 4D 5A, fourth one 1A 2C 3B 4A 5D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆ వీడియో లింక్ కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, సో చూసుకోండి అమ్మా. ఈ యొక్క మ్యాథ్స్కి సంబంధించి క్లాసెస్ కూడా చేస్తున్నాను, అంటే క్విక్ రివిజన్ క్లాసెస్ అనమాట. టోటల్ ఆ సబ్జెక్ట్కి సంబంధించి ఒక టాపిక్కి సంబంధించి బిట్స్ వచ్చే విధంగా. సో అవి కూడా చూడండి. మీరు కామెంట్ చేయడానికి ప్రయత్నించండి అమ్మా, ఇన్ కేస్ తప్పైనా సరే మీకు అలా నేను చెప్పేటప్పుడు గుర్తుంటుంది. Answer third one is the right answer. 1E the elements వచ్చేసరికి యూక్లిడ్ రాశారు. The elements అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? యూక్లిడ్ రాశారు. సిద్ధాంత శిరోమణి భాస్కరాచార్య రచించారండి. సిద్ధాంత శిరోమణి ఎవరు రచించారు? భాస్కరాచార్య. అలాగే థర్డ్ వన్ గణిత శాస్త్ర సమాహారాన్ని టాల్మీ రచించారు. గణిత శాస్త్ర సమాహారాన్ని టాల్మీ రచించారు. ఫోర్త్ వన్ అమికబుల్ నెంబర్స్ని టబిట్ ఇబిస్ కొర్రా, అమికబుల్ నెంబర్స్ని టబిట్ ఇబిస్ కొర్రా రచించారు. ఈజిప్షియన్ పాపిరస్ అహింస్ రచించారు. సో మనకి అటు నుంచి ఇటు కూడా క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. అహింస్ ఎవరు రాశారు అంటే ఈజిప్షియన్ పాపిరస్. అలాగే అహింస్ దేన్ని రచించారు అంటే ఈజిప్షియన్ పాపిరస్. టాలమీ దేన్ని రచించారు అంటే గణిత శాస్త్ర సమాహారం. భాస్కరాచార్య రచించినటువంటిది ఏది అంటే సిద్ధాంత శిరోమణి. టబిట్ ఇబిస్ కొర్రా రచించినటువంటి గ్రంథం ఏంటి అంటే అమికబుల్ నెంబర్స్. యూక్లిడ్ రచించిన గ్రంథం ఏది అంటే the elements. So ఈ విధంగా మనకి అటు నుంచి ఇటైనా ఇటు నుంచి అటైనా సరే ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతిదీ మీరు చాలా జాగ్రత్తగా నేర్చుకోండి. దీనికి సంబంధించిన వీడియో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, సో ఓపెన్ చేసి చక్కగా చూసుకోండి. So next question, fourth question, data గ్రంథ రచయిత ఎవరు? First one Plato, second one Euclid, third one Pythagoras, fourth one Archimedes. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. And Newton of next question ఉంది కదా, దానికి సంబంధించి కూడా ఒకే వీడియోలో మీకు గ్రంథాలు, ఆ గ్రంథకర్తలు అంటే మ్యాథ్స్కి సంబంధించి అండ్ అలాగే వాళ్ళకు ఉన్నటువంటి బిరుదులు కూడా నేను చెప్పాను. ఆ వీడియో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, సో చక్కగా చూసేయండి. సో ఆన్సర్ సెకండ్ వన్ అండి. The data అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు అంటే యూక్లిడ్. యూక్లిడ్ డాటా అనే గ్రంథాన్ని రచించారు. Next question, fifth question, Newton of antiquity అని పిలువబడేది ఎవరు? First one Plato, second one Euclid, third one Pythagoras, fourth one Archimedes. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer Archimedes. Newton of antiquity అని పిలువబడేది ఎవరు అంటే ఆర్కిమెడిస్ అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, మనకి క్వశ్చన్ ఇలా కూడా అడగొచ్చు, ఆర్కిమెడిస్ని ఏమని పిలుస్తారు అంటే న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీ. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, గణిత శాస్త్రవేత్తలను తయారు చేయగలడు అని పేరు పొందింది ఎవరు? First one Plato, second one Euclid, third one Pythagoras, fourth one Archimedes. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer Plato. గణిత శాస్త్రవేత్తలను తయారు చేయగలడు అనే పేరు పొందింది ప్లేటో అండి. So next question, seventh question, భారతదేశంలో మొట్టమొదటిసారిగా సున్నాను ఉపయోగించింది ఎవరు? ఫస్ట్ వన్ క్రీస్తు శకం 876, సెకండ్ వన్ క్రీస్తు శకం 867, థర్డ్ వన్ క్రీస్తు శకం 1817, ఫోర్త్ వన్ క్రీస్తు శకం 800. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer క్రీస్తు శకం 876 అండి. భారతదేశంలో మొట్టమొదటిసారిగా సున్నాను ఉపయోగించింది క్రీస్తు శకం 876. So next question, eighth question, Indian mathematical society స్థాపించిన సంవత్సరం ఏది? ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీ స్థాపించిన సంవత్సరం ఏది? ఫస్ట్ వన్ క్రీస్తు శకం 876, సెకండ్ వన్ 1817, థర్డ్ వన్ 1907, ఫోర్త్ వన్ 1200. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer 1907. Indian mathematical సొసైటీని స్థాపించిన సంవత్సరం 1907 అండి. 1907లో ఇండియన్ మ్యాథమెటికల్ సొసైటీని స్థాపించడం జరిగింది. So next question, ninth question, pi యొక్క విలువను 3.1416గా పేర్కొన్నది ఎవరు? First one Aryabhata, second one Pythagoras, third one Srinivasa Ramanujan, fourth one Bhaskaracharya. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer Aryabhata. Pi యొక్క వాల్యూ 3.1416గా పేర్కొన్నది ఎవరు అంటే ఆర్యభట్ట అండి. సో నెక్స్ట్ క్వశ్చన్ 10th question, వీరి యొక్క సంఖ్యా విధానాన్ని అర్థమెటికా అని, గణన విధానాన్ని లాజిస్టికా అని పిలుస్తారు ఎవరిది? చూడండి, సంఖ్యా విధానాన్ని అర్థమెటికా అని, అలాగే గణన విధానాన్ని లాజిస్టికా అని పిలుస్తారా అని ఎవరిది అనేది మీకు పక్క దాంట్లో చెప్తాను. అండ్ ఇక్కడ ఒక్కసారి మీరు చూసుకోండి, 9th question ఒకసారి చూసుకోండి అమ్మా. పై వాల్యూ వచ్చేసరికి ఎంత అని కూడా మనకి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. పై వాల్యూ ఎంత అంటే 3.1416 అండి. అది కూడా మీకు వేరేగా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. పై యొక్క వాల్యూని పేర్కొంది ఆర్యభట్ట. ఆర్యభట్ట పై యొక్క వాల్యూని ఎంతగా పేర్కొన్నారు అంటే 3.1416గా. ఆర్యభట్ట 3.1416గా దేని వాల్యూని పేర్కొన్నారు అంటే పై వాల్యూని. సో క్వశ్చన్ ఈ విధంగా ఎన్ని రకాలుగా అయినా అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ 10th question, ఎవరి సంఖ్యా విధానాన్ని అర్థమెటిక్ అని, గణన విధానాన్ని లాజిస్టిక్ అని పిలుస్తారు అంటే ఫస్ట్ వన్ అరబులు, సెకండ్ వన్ గ్రీకులు, థర్డ్ వన్ ఈజిప్టులు, ఫోర్త్ వన్ భారతీయులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. క్వశ్చన్ ఒకసారి చూడండి, మళ్ళీ కావాలంటే ఆన్సర్ చెప్పండి అమ్మా. Second one is the right answer, గ్రీకులు. ఓకేనా, ఆన్సర్ గ్రీకులు అండి. గ్రీకుల యొక్క సంఖ్యా విధానాన్ని, అరిథమెటికా అని, గణన విధానాన్ని లాజిస్టికా అని పిలుస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఇక్కడ సంఖ్యా విధానాన్ని అరిథమెటికా అని, గణన విధానాన్ని లాజిస్టికా అని ఎవరి యొక్క వాటిని పిలుస్తారు అంటే గ్రీకులు. ఓకేనా. So next question, restoration reduction అనే నియమాలు వీరికి సంబంధించినవి. First one Al Battani, second one Al Khwarizmi, third one Tabit Ibn Qurra, fourth one Al Barqi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. గొంతు కొంచెం గట్టిగా రావట్లేదు, సో అడ్జస్ట్ అవ్వండి అమ్మా, గొంతు నొప్పిగా ఉంది. ఈ మధ్య హెల్త్ ఇష్యూస్ ఈ ఫ్యామిలీ మొత్తానికి చాలా ఎక్కువ ఉండడం వల్ల నేను మీకు అస్సలు వీడియోస్ చాలా తక్కువ చేయడం అవుతుంది. Second one is the right answer, Al Khwarizmi. Restoration reduction అనే నియమాలు ఆల్ఫోవారిజ్మీకి సంబంధించినవి. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, కోటాంజెంట్ పట్టికలను తయారు చేసిన వారు ఎవరు? First one Al Battani, second one Al Khwarizmi, third one Tabit Ibn Qurra, fourth one Aristotle. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ చూడండి, రెస్టోరేషన్ రిడక్షన్ అనే నియమాలు ఎవరికి సంబంధించినవి అంటే ఆల్ఫోవారిజ్మీ. ఆల్ఫోవారిజ్మీకి సంబంధించిన నియమాలు ఏవి అంటే రెస్టోరేషన్ రిడక్షన్. నెక్స్ట్ కోటాంజెంట్ పట్టికలను తయారు చేసిన వారు ఎవరు అంటే ఆన్సర్ మరి కామెంట్ చేస్తారా? ఫస్ట్ వన్ ఆల్ బట్టాని అండి. కోటాంజెంట్ పట్టికలను తయారు చేసిన వారు ఎవరు అంటే ఆల్ బట్టాని. ఆల్ బట్టాని దేన్ని తయారు చేశారు అంటే కోటాంజెంట్ పట్టికలు తయారు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్ 13th question, గణితం అంటే పరిమాణ శాస్త్రం అని తెలిపినది ఎవరు? First one Benjamin Peirce, second one Locke, third one Auguste Comte, fourth one Aristotle. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer Aristotle. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని తెలిపింది ఎవరు అంటే అరిస్టాటిల్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ 14th question, హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని తెలిపింది ఎవరు? హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని తెలిపింది ఎవరు? First one Benjamin Peirce, second one Locke, third one Auguste Comte, fourth one Aristotle. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer Locke. హేతువాదంలో మానవుని మేధస్సు స్థిరపడే మార్గమే గణితం అని తెలిపింది లాక్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, టాంజెంట్కు ఖగోళ పట్టికలను తయారు చేసింది ఎవరు? First one Al-Khwarizmi, second one Tabit Ibn Qurra, third one Al Battani, fourth one Al Barqi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer Al-Khwarizmi. టాంజెంట్కు ఖగోళ పట్టికలను తయారు చేసింది ఆల్ఫో వారిజ్మి. ఓకేనా? So next question 16th question, అరబ్బులు పటిష్టపరిచిన శాస్త్రం ఏది? ఫస్ట్ వన్ రేఖాగణితం, సెకండ్ వన్ త్రికోణమితి, థర్డ్ వన్ క్షేత్రగణితం, ఫోర్త్ వన్ బీజగణితం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆల్ఫో వారిజ్మి ఏం తయారు చేశారు అంటే టాంజెంట్కు ఖగోళ పట్టికలను తయారు చేశారు. ఓకేనా? Second one is the right answer త్రికోణమితి. అరబ్బులు పటిష్టపరిచిన శాస్త్రం ఏది అంటే త్రికోణమితి. త్రికోణమితిని ఎవరు పటిష్టపరిచారు అంటే అరబ్బులు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అయోనిక్ పాఠశాలను స్థాపించింది ఎవరు? First one Thales, second one Plato, third one Pythagoras, fourth one Archimedes. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Thales. Ionic పాఠశాలను స్థాపించింది ఎవరు? థేల్స్ అండి. థేల్స్ దేన్ని స్థాపించారో? అయోనిక్ పాఠశాలను. నెక్స్ట్ క్వశ్చన్ 18th question, వైశాల్యం అంటే సారీ గైస్, వైశాల్యం అనే అంశం మీద ఎక్కువ కృషి చేసిన వారు ఎవరు? First one Thales, second one Pythagoras, third one Archimedes, fourth one Ramanujan. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer, Pythagoras. వైశాల్యం అనే అంశం మీద ఎక్కువ కృషి చేసిన వారు పైథాగరస్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వృత్తంలోని స్వరూప వృత్తఖండాలు వాటి జ్యాల వర్గాల నిష్పత్తిలో ఉంటాయి, సమాన కోణాలను కలిగి ఉంటాయి అని తెలిపింది ఎవరు? First one Plato, second one Hippocrates, third one Pythagoras, fourth one Archimedes. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి అమ్మా. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ మన ఛానల్లో ఫ్రీగానే చేస్తున్నానమ్మా, ఎటువంటి యాప్స్ అనేవి మనకు లేవు. So second one is the right answer, Hippocrates. ఒక వృత్తంలోని స్వరూప వృత్తఖండాలు వాటి జ్యాల వర్గాల నిష్పత్తిలో ఉంటాయి, సమాన కోణాలను కలిగి ఉంటాయని తెలిపింది ఎవరు అంటే హిపోక్రటిస్. ఓకేనా? So next question 20th question, సామాన్య విజ్ఞాన శాస్త్రం అంతా గణితపూరితమే అని తెలిపింది ఎవరు? First one Kant, second one Burke, third one Bradford, fourth one Locke. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నానమ్మా, సో చక్కగా చూసేయండి. అండ్ ఈ టాపిక్కి సంబంధించి క్లాస్ ఏదైతే ఇప్పుడు ఈ శాస్త్రవేత్తలు వారి యొక్క గ్రంథాలు వారి యొక్క బిరుదులు ఉన్నాయో వాటికి సంబంధించి ఒక వీడియో చేశాను అన్నాను కదా, ఆ వీడియో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer. సామాన్య విజ్ఞాన శాస్త్రం అంతా గణితపూరితమని తెలిపింది ఎవరు అంటే కాంట్ అండి. ఓకేనా? సో గైస్ ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. మీకు ఒకవేళ నిర్వచనాలు కూడా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి అమ్మా, నిర్వచనాలు వీడియో కూడా చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.